లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ప్రతిరోజు ఆడవారు నిద్రపోయే ముందు ఈ పనులు చేస్తే ఇక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పక సిద్ధిస్తుంది. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సిరి సంపదతో మీ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. సహజంగా మన దేశంలో స్త్రీని లక్ష్మీదేవి అని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటారు. స్త్రీ ఉన్న ఇల్లు లక్ష్మీదేవితో సమానం అని కూడా చెబుతూ ఉంటారు. అంతేకాదు, స్త్రీ సంతోషంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అని, ఆమె ఆశీర్వాదాలు కురిపిస్తుందని విశ్వాసం. ఏ ఇంట్లో అయితే స్త్రీ కళ్ళలోంచి నీరు వస్తుందో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయని, అలాగే అనారోగ్య సమస్యలు ఉంటాయని అంటూ ఉంటారు పెద్దలు. అంతేకాదు, ఏ స్త్రీ కూడా ఎప్పుడు అసంపూర్ణంగా ఉండకూడదు అని, ఏ స్త్రీ కూడా ఎప్పుడు అసంతృప్తితో పాటు ఆమె యొక్క కళ్ళలో నుంచి నీరు కారుస్తూ ఎప్పుడూ బాధతో ఉంటే గనక ఆ ఇల్లు లక్ష్మీదేవి లేని ఇల్లు, అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయని, అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయని, స్త్రీలు చేసే పనులకు కూడా కుటుంబంపై కూడా ప్రభావం చూపుతాయని పండితులు వివరిస్తున్నారు. మరి అలాంటి ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండదు. లక్ష్మీదేవి ఉండని ఇల్లు అంటే dabbu లేని ఇల్లుతో సమానం. dabbu లేని ఇల్లు అంటే విలువ లేని ఇల్లు అని అర్థం. ఏ ఇంట్లో అయితే dabbu ఉంటుందో, dabbu సంపాదించే మనుషులు ఉంటారో, dabbu అధికంగా ఉంటుందో ఆ ఇంట్లో మంచి పేరు, పలుకుబడి, సమాజంలో గుర్తింపు అనేది ఉంటుంది. అయితే ఇలా ఉండడానికి మరి జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని పరిహారాలను పేర్కొనబడడం జరిగింది. వీటి ద్వారా ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పేదరికం పోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అసలు స్త్రీ ఏం చేయకూడదో అలానే చెయ్యాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అలానే ఏ ఇంట్లో కూడా మగవారు కానీ, భర్తలు కానీ, తల్లిదండ్రి కానీ ఆడపిల్లను అనవసరంగా ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు. తమ కంట్లో నుండి నీరు రాకుండా చూసుకోవాలి. తాము ఎప్పుడూ ఆనందంగా ఉండేలాగా చూసుకోవాలి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది, స్థిర నివాసం చేస్తుంది. అలాంటి ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదు.
అలానే రాత్రి padukune mundhu స్త్రీ కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. ఈ రెమెడీ చేయటం వల్ల ఇంట్లో నుంచి నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది సర్క్యులేషన్ పెరుగుతుంది. ఇక దీంతో పాటు కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోయి పడక గదిలో కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల మధ్య తమ దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు కురుస్తాయి. గొడవలు అనేవి రానేరావు. చాలామంది ఊరికి ఊరికనే గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ గొడవల వల్ల వారి యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది కరువైపోతుంది. ఇక నిద్రపోయే ముందు పూజ గదిలో అగరవత్తి వెలిగించి నిద్రపోవాలి. ఆ తరువాత చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తరువాత కనీసం 5 నిమిషాలు మీ ఇష్ట దైవాన్ని ధ్యానం చేసి నిద్రించాలి. ఇలా చేస్తే గనక మీకు నిద్రలో ఎలాంటి సమస్యలు, పీడకలలు రావు. అలానే ఉదయం కూడా చాలా పాజిటివ్గా ఉండగలుగుతారు. చెడు ఆలోచనలు, నెగటివ్ ఎనర్జీ ఉండదు. అదేవిధంగా మీరు అనుకున్న పనులు సాధించడానికి ఈ విధమైనటువంటి పరిహారం ఉపయోగపడుతుంది. అలాగే నిద్రపోయే ముందు ముఖద్వారం వద్ద ఆవ నూనె దీపం వెలిగించాలి. ఇలా ప్రతిరోజు కూడా ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. అంతేకాదు, ఇకపోతే చివరిగా నిద్రపోయే ముందు మీ ఇంట్లో లైట్లన్నీ ఆఫ్ చేస్తారు. అయితే ఇంట్లో నైరుతి మూల చీకటిగా ఉండకూడదు. అందుకే padukune mundhu ఈ ఒక్క పనిని చేయండి. ఇక్కడ దీపం వెలిగించాలి. లేదా మీరు సాధ్యమైనంత వరకు నైరుతి దిక్కున ఏదైనా చిన్న లైట్నైనా ఏర్పాటు చేసుకోండి. లేదా నైరుతి మూలన ఏదైనా ఒక వెలుతురు వచ్చే దానిని ఉంచండి. సాధ్యం కాకపోతే ఈ దిశలో చిన్న బల్బును అమర్చండి. అంతే తప్ప ఎప్పుడూ కూడా నైరుతి దిక్కున చీకటి ఉండేలాగా చేయకండి. ఇక ఆర్థిక సమస్యలు పోయి ఇలాంటి సమస్యలను ఎదుర్కొనే అవకాశం అనేది ఉండదు. ఈ పనులు చేయడం వల్ల సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని పండితులు వివరిస్తున్నారు. అలానే ఆర్థిక సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటూ ఉంటారు. అలాంటి వారు ప్రతిరోజు కాకపోయినా ప్రతి శుక్ర లేదా మంగళవారం రోజు ఒక ఇత్తడి గిన్నెలో 2 లవంగాలు వేసి అందులో 2 కర్పూరం బిళ్ళలను వేసి మీ వంటగదిలో కాల్చండి. ఇలా కాల్చడం వల్ల నెగటివిటీ పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సిద్ధిస్తుంది. అష్ట కష్టాల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఇంతకు ముందున్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి.
అలానే పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లేదా ఫోటోని కానీ ఈ దిక్కున అస్సలు పెట్టకూడదు. ఆ దిక్కు ఏది అంటే దక్షిణ దిక్కు. మర్చిపోయి కూడా లక్ష్మీదేవి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ దక్షిణ దిక్కున పెట్టకూడదు అంటున్నారు నిపుణులు. అయితే ఇలా చేస్తే గనుక వాస్తు నిపుణులు సూచిస్తున్నటువంటి సూచన ప్రకారం ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఫోటోని దక్షిణ దిక్కున పెట్టకూడదు అని వివరిస్తున్నారు. దక్షిణ దిశ అనేది పితృదేవతలకు అలానే యమునికి సంబంధించిన దిశగా చెబుతూ ఉన్నారు. ఒకవేళ దక్షిణం దిశలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా ప్రతిమను ప్రతిష్ఠించారే అంటే ఇక వారు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అని చెబుతున్నారు పండితులు. అంతేకాదు, నిలబడి ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో ఉంచకూడదని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. నిలబడి ఉన్న లక్ష్మీదేవి ఇంట్లో ఎక్కువ కాలం ఉండదని, అలాంటి విగ్రహానికి పూజించిన వారికి కూడా ఫలితం దక్కదని వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం లక్ష్మీదేవి విగ్రహాన్ని సరి అయిన దిశలో ఏర్పాటు చేస్తే గనక వారికి ధనధాన్యాలకు కొరత ఉండదు అని, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారని చెబుతున్నారు. అయితే మరి లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉత్తరం లేదా ఈశాన్యం దిశలో ఉంచడం వల్ల ఆ ఇంట్లో సకల సంపదలు సకల శుభాలు కలుగుతాయని చెబుతున్నాయి శాస్త్రాలు. హిందూ ధర్మం ప్రకారం లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ అని తెలియజేసింది. అయితే ఇంట్లో మాత్రం గుడ్లగూబపై కూర్చున్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచకూడదని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే గుడ్లగూబపై కూర్చున్న లక్ష్మీదేవి చంచల స్వభావం కలిగి ఉంటుందని, అందువల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఎక్కువ కాలం ఉండదని ఒక బలమైన విశ్వాసం. శాస్త్రంలో పేర్కొన్న జాగ్రత్తల ప్రకారం ఇంట్లో పొరపాటున కూడా పగుళ్ళు ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచకండి. పగుళ్ళ విగ్రహాన్ని పూజగదిలో పెట్టి పూజించడం వల్ల పుణ్యం కాదు, పాపాలు వస్తాయి, దోషాలు కలుగుతాయి. దోషాలు తలెత్తి ఆ కుటుంబంలో ఇబ్బందులు ఉంటాయి అని, సమస్యలు వస్తాయని శాస్త్రం వివరిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.